వారు చేసిన పనికి గవర్నమెంట్ జీతం ఇస్తున్నా లేదా వారు చేస్తున్న పనులకు వారి యజమానులు జీతం ఇస్తున్నా ఆ పని చేయడానికి మళ్ళీ లంచం కావాలి. ఆ లంచం ఇవ్వకపోతే పని చేయనన్నట్టుగా భావించేవాళ్ళు. న్యాయ విధులను చెరుపుటికై కొంతమంది దుష్టులు లంచాన్ని పుచ్చుకుంటారట. మొన్న ఈ మధ్యన ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ని ఏసీబీ వాళ్ళు పట్టుకున్నారు. 70 లక్షలు లంచం తీసుకున్నాడట. 70 లక్షలు ఒక కంపెనీ దగ్గర నుండి. మరి ఏ లావాదేవీలు జరిగినా తెలియదు. 70 లక్షల లంచం, బ్రైబ్. నీ మీద ఉన్న కేసు కొట్టేయడానికి లేదా నీకు కొంచెం ఫేవర్ చేయడానికి 70 లక్షల లంచం. ఆ స్థాయిని మొదలు పెడితే ఎంత? యూపీలోనో బీహార్లోనో నాకు తెలియదు, సరిగా గుర్తులేదు, కానీ ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్, ట్రాఫిక్ని కంట్రోల్ చేసే కానిస్టేబుల్ ఇంట్లో 700 కోట్ల రూపాయలు దొరికినాయట. 700 crores. ఎన్ని జీవితాలు, ఎన్ని సంవత్సరాలు కష్టపడితే అంత డబ్బు వస్తుంది. ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ రోడ్ల మీద వెళ్తూ వెళ్తున్న బళ్ళన్నీ ఆపేసి అక్కడ ఇక్కడ డబ్బులు తీసుకుని, మరి అతను సంపాదించాడో లేదా ఎవరో సంపాదించాడో ఇంట్లో పెట్టారో మనకే తెలియదు, కానీ పేపర్లో వేశారు 700 కోట్ల రూపాయలు అక్రమ సొమ్ము దొరికేసింది ఇంట్లో. లంచాలు ప్రతి దానికి కొంతమంది అది లేకుండా పని జరగదన్నట్టుగా. నిజంగానే గవర్నమెంట్ ఒక జీతం ఇస్తూ ఉంటే ఈ పని చేయడానికి ఉన్నప్పుడు నిబద్ధత కలిగి పని చేయి, ఇబ్బంది పెట్టద్దు ఎవరిని కూడా. ఈ ఇంత ఇస్తేనే ఈ పని చేస్తాను అని ఇబ్బంది పెట్టి వారిని అనవసరంగా బాధ పెట్టద్దు. ఎందుకంటే నీ ముందు నిలబడిన వారు చాలామంది ఎన్నో శ్రమల్లో ఉండుండొచ్చు, ఇబ్బందుల్లో ఉండొచ్చు. భర్తను పోగొట్టుకుని, పిల్లల్ని పోగొట్టుకుని, యాక్సిడెంట్లో చాలామందిని పోగొట్టుకుని ఒక ఆశ్రయం కోసం, ఒక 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 ప్రయోజనం కోసం నీ ముందు నిలబడితే అలాంటి వారి బలహీనతను ఎప్పుడు క్యాష్ చేసుకోవద్దు. లంచం చాలామంది జీవితాలను ఇబ్బంది పెడతా ఉంది. నేను కేవలం ప్రభుత్వ అధికారుల గురించి మాట్లాడటంలో, కొంతమంది ఏ పని చేయాలని ఏం కావాలి, రే ఆదివారం దేవుని మందిరానికి రారా, నాకు బైక్ కొనిస్తేనే వస్తాను, అది కూడా లంచమే. ఒక స్థాయిలో లంచం అది కూడా. నువ్వు బైక్ ఉంటేనే వస్తావు నువ్వు దేవుని మందిరానికి. నాకు బైక్ కొను, మందిరానికి వెళ్ళేటప్పుడు నాకు బైక్ లేకపోతే అందరూ నన్ను చూసి సైకిల్ మీద వస్తున్నావా అంటున్నారు, అందరూ బట్టి నాకు బైక్ కొనే. వీడికి నిజంగా దేవుని మందిరం మీద అంత ఆసక్తి ఉందా? ఆ బైక్ మందిరానికి వేసి రావడానికా లేకపోతే రోడ్ల మీద తిరగడానికా? అందరినీ ఆకర్షించాలనే కొంతమంది ఆలోచన. ఆ బైక్ వేసుకుని రోజు ఉమెన్స్ కాలేజ్ దగ్గర తిరిగేస్తుంటాడు ఏదో పని ఉన్నట్టు. ఒకరోజు చూస్తాడు చూస్తాడు పోలీసారా దబేరు లాఠీ డబ్బా వేయగానే మనకు కావాల్సింది దొరికేసింది, మనకి ఇంక ఇక్కడికి రావనుకుంటాడు. ఏమండి దేవుని మందిరానికి రండి అంటే ఏదో అంటాడు భర్త, లేదా భార్య ఏదో అంటది. దేవుని మందిరానికి రావాలంటే నాకు ప్రతి ఆదివారం పట్టు చీర కొంటేనే వస్తానాడు దేవుని మందిరానికి. అది కూడా లంచమే. ఎందుకమ్మా నీకు లంచాలు? రాను, పట్టు చీర కట్టుకుంటేనే మందిరంలోకి రాను. ఎక్కడైనా బోర్డు ఉందా? ఎక్కడ లేదు. నీకున్న చీర కట్టుకుని వచ్చే పర్లేదు, అది 100 రూపాయలైనా పర్లేదు, 500 అయినా పర్లేదు. నిన్ను బట్టి నువ్వు కట్టుకున్న వస్త్రాలకు విలువ రావాలి. అంతే, నువ్వు కట్టుకున్న వస్త్రాలు బట్టి నీకు విలువ కాదు.
బ్లెస్సీ గారు ఆయా సందర్భాల్లో, అంటే వాస్తవం చెప్తున్నా, ఆయా సందర్భాల్లో ఆమె కట్టుకున్న చీర 500 కూడా ఉండదు. చాలామంది ఆమె దగ్గరికి వచ్చి ఎంత ఉంటుందండి, ఒక 5,000 ఉంటుందని అడుగుతారు చాలామంది. నువ్వు కట్టుకున్న వస్త్రాలను బట్టి నీకు విలువ రావాలి. నిన్ను బట్టి నీ వస్త్రాలకు ఏం రావాలి? విలువ రావాలి. అంతేగాని అవిస్తేనే వస్తాను, ఇవిస్తేనే వస్తానని దేవుని మందిరానికి రావడం మానేయద్దు. The Bible says, నా న్యాయ విధులను చెరపడానికి దుష్టులు లంచము. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయనుకోండి బైబిల్ గ్రంథంలో. ఇలా ఉండడం ద్వారా, కూషు మిష్తయీం యొక్క బానిసత్వంలో ఉండడం ద్వారా వచ్చే రిజల్ట్ ఏంటో తెలుసా? ఇశ్రాయేలు ప్రజలకు ఏం లేదు, నెమ్మది లేదు. ఆ 8 సంవత్సరాలు వారు కలవరంతో ఉన్నారు, ఆందోళనతో ఉన్నారు, ఏం చేయాలో తెలియని పరిస్థితి, ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితి. ఆ కారణాన్ని బట్టి బైబిల్ సెలవిచ్చింది, దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు. 2 చోట్ల ఆ మాట రాయబడింది బైబిల్లో, సేమ్ పదం 2 చోట్ల రాయబడింది. యెషయా గ్రంథం 48వ అధ్యాయం 22వ వచనం, ఆ తర్వాత యెషయా గ్రంథం 57వ అధ్యాయం 21వ వచనం. ఈ 2 రిఫరెన్స్లు మీరు ఇంటికి వెళ్ళి దాన్ని చదివితే అందులో రాయబడిన మాట ఏంటి తెలుసా? దుష్టులకు ఏముండదో, నెమ్మది ఉండదని దేవుడు సెలవిచ్చాడు. ఎందుకు ఈ రోజులో చాలామంది నెమ్మది లేదు, ప్రశాంతత లేదు, రాత్రులు పడుకు నిద్ర పట్టట్లేదు. బహుశా కూషన్ రిష్తయేమో బానిసత్వంలో ఉన్నావేమో. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇశ్రాయేలు ప్రజలు కృంగిపోయి ఉన్నప్పుడు, ఇశ్రాయేలు ప్రజలు భయంకర పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడు ఎవరిని లేవనెత్తాడు చెప్పండి? చెప్పాలి. నేను చెప్పాను మొదట ఆయన పేరు చెప్పాను. ఎవరు ఆయన?
ఒత్నీయేలు.
ఒత్నీయేలు అనబడే ఒక వ్యక్తిని దేవుడు లేవనెత్తి, Othniel, this is your time to conquer Cushan Rishathaim. Aram Naharaim నుండి వచ్చిన రాజును జయించడానికి నీకు బాధ్యత ఇస్తున్నాను ఒత్నీయేలు, నువ్వైతే ఇశ్రాయేలు ప్రజలను విడిపించగలవు, నీవు వారి బానిసత్వం నుండి బయటికి తీసుకురాగలవు, వారికి నెమ్మదిని మరలా పునరుద్ధరిస్తావని ఒక చక్కని మాట అక్కడ సెలవు ఇచ్చాడు. ఒత్నీయేలు అనే మాటకు, కూషన్ రిష్తయిం అనే మాటకు డబుల్ వికెడ్నెస్ అనగా రెండంతల దుష్టత్వం అనే మాట అర్థం ఉంటే జాగ్రత్తగా గమనించండి. ఒత్నీయేలు అనే మాటకు అర్థం ఏంటో తెలుసా? దేవుని సింహం అని అర్థం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. The lion of God, the lion of God, the force of God, the strength of God అనే అర్థాలు ఒత్నీయేల్ అనే పదానికి వస్తుంది. ఏల్ అనగా దేవుడు అని అర్థం. ఏల్ ఎల్యోన్, ఏల్ షద్దాయ్, ఇలాంటి మాటలు మనం బైబిల్లో వింటాం కదా. ఏల్ అనగా దేవుడు. మీరు ఎవరి పేరైనా బైబిల్లో చివరిలో ఏల్ అని వచ్చిందనుకోండి, అది దేవుని యొక్క మాట, దేవుని యొక్క పదం, దేవుని యొక్క పేరు ఆ పేరులో ఉన్నట్టు. డానియల్, దానియేలు, ఎజెకియల్, యెహెజ్కేల్ గురించి మనం చదువుతాం. ఆ ఏల్ అని చివరిలో వచ్చిన ప్రతి మాట దేవుని యొక్క పేరును ఆ పేరులో కలిగి ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఒత్నీయేల్ అంటే అర్థం ఏంటంటే దేవుని సింహం అని అర్థం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.